మన అచ్చమ్మకుంట గ్రామంలో మహాలక్ష్మమ్మ వారి తిరునాళ్ళ సందర్భంగా ఎంపీటీసీ రంగానాయక్ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో చేసేటటువంటి కార్యక్రమానికి ఆహ్వానితులుగా వచ్చినటువంటి జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అలానే వైస్ ఎంపీపీ గారు, సర్పంచ్ గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజానికానికి, సోదర సోదరీమణులందరికీ కూడా మహాలక్ష్మి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మన మీద మెండుగా ఉండాలని చెప్పేసి అని మనందరం కూడా ప్రార్థిస్తూ ఉంటాం. మనం ఆ అమ్మవారిని ఏ రకంగా అయితే ప్రార్థిస్తూ ఉన్నామో ఆ ప్రార్థన ఫలితాల వల్ల గత తెలుగుదేశం గవర్నమెంట్లో వారు చేసినటువంటి నిర్లక్ష్యమైనటువంటి పనుల ద్వారా ఆ అమ్మవారు ఆగ్రహించడం, తర్వాత అమ్మవారికి సేవ ఏ రకంగా అయితే మనం భక్తితో చేస్తామనేది ఆ దాని ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పేసి అనేది, తర్వాత ఆ అమ్మవారు అనుగ్రహించి ప్రజలకి సేవ చేసేటటువంటి ఒక సేవకుణ్ణి ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆ అమ్మవారు ప్రజలందరికీ ఏ రకంగా అయితే ఆర్థికంగా, సామాజికంగా వెనకబడి ఉన్నటువంటి వారందరూ కూడా ఒక అభివృద్ధి పదంలోకి రావాలి, వారి కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలి అనే దానికోసం నవరత్నాలు అనేటటువంటి పథకాన్ని తీసుకొని ఆ నవరత్నాల్లో ఉండేటటువంటి పథకాలన్నీ కూడా 100కి 100% ఎవరైతే అర్హులైతే ఉంటారో ఆ అర్హులైనటువంటి వారందరికీ కూడా ఆ పథకాలన్నింటినీ చేర్చడం కోసం అప్పుడు సచివాలయ వ్యవస్థ అనేటటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి దానిలో భాగంగా 50 కుటుంబాలకి ఒక గ్రామ వాలంటీర్ అనేటటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దీని ద్వారా నిరుద్యోగులైనటువంటి ప్రతి ఒక్కరికి తమ తమ గ్రామాల్లో వారు వారు కుటుంబాలకు సంబంధించి దగ్గరగా ఉండడం కానీ ఇతర పనులు చేసుకోవడం కానీ చేసుకొని ప్రజలకి వారికి కేటాయించినటువంటి ఆ 50 కుటుంబాలకు సంబంధించినటువంటి యోగక్షేమాలని ఒక కుటుంబ పెద్ద ఏ రకంగా అయితే చూసుకుంటాడో ఆ రకంగా చూసుకుంటూ అందరికీ కూడా వారికి ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేకుండా వారి దగ్గరికే ఈ వ్యక్తి వెళ్ళి వారికి అవసరమైనటువంటి పథకాలలో అర్హులై ఉంటారో ఆ అర్హులైనటువంటి ఏ పథకం అయితే ఉంటుందో ఆ పథకాన్ని ఆ కుటుంబానికి అందజేసేటటువంటి వ్యవస్థ, విప్లవాత్మకమైనటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసినటువంటి ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పేసి అని ఈ సందర్భంగా మనం చెప్పుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే వ్యవసాయ పూరితమైనటువంటి మన రాష్ట్రంలో రైతులందరూ కూడా ఎలా పంటలు పండించాలి, వారికి వ్యవసాయంలో ఉన్నటువంటి మెలకువలన్నింటినీ కూడా తెలియజెప్పడం కోసం రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి స్కూల్స్ని నాడు నేడు ప్రోగ్రాం కింద శిథిలమైనటువంటి స్కూల్స్ అన్నిటినీ కూడా వాటిని పూర్తి స్థాయిలో మంచిగా తయారు చేసి పిల్లలకి మంచి చదువులను అందించే దానికోసం చేపట్టినటువంటి పథకం అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇప్పుడు 25 లక్షల వరకు ప్రభుత్వం ఒక కుటుంబంలోని ఒక వ్యక్తికి కనుక ఏదైనా ఇబ్బంది జరిగినట్టయితే ఒక 25 లక్షల రూపాయల వరకు వారు భరించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే తన డబ్బులతోనే ప్రభుత్వమే ఆ బాధ్యతను తీసుకునేటట్టు.